Hi hello friends, welcome to my channel Mounika Arepalli. మనం సీరియల్స్కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాం, ఎందుకంటే మన లైఫ్లో కూడా అలాంటివి ఉంటాయని మనకి ఎవరికీ అర్థం కాదు. ఒక రియల్ స్టోరీ చెప్పుకుందాం ఈరోజు. ఒక ఆరుగురు తమ్ముళ్ళు, ఒక చెల్లి, అందరికీ ఒకే ఒక అక్క. 8 మందిలో ఫస్ట్ అక్క, తర్వాత ఆరుగురు తమ్ముళ్ళు, తర్వాత ఒక చెల్లి. ఆమెకి ఫస్ట్ ఆమెకి పెద్ద అక్కకి తల్లి చనిపోయింది. ఆరుగురు తమ్ముళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఒక చెల్లికి పెళ్ళి అయిపోయింది. చెల్లికి డెలివరీస్ టైం, ఆఖరామ ఎనిమిదో ఆమె. టైం అయ్యింది. ఇప్పుడు డాడీ నాన్నున్నారు, అమ్మ లేదు, చనిపోయింది. ఇప్పుడు ఎలా అక్క ఉంది. మరి అక్క అంటే తల్లి తర్వాత తల్లి స్థానం అని ఎలా చెప్తారో నాకు తెలియదు, కానీ నిజమేనేమో. నాకు తెలిసిన రియల్ స్టోరీ ఇది. సరే, బాబుని కన్నప్పుడేమో ఫస్ట్ బాబుని కన్నప్పుడేమో వాళ్ళ అమ్మ ఉంది చూసుకుంది. సెకండ్ టైం పాప. వాళ్ళ అత్తగారి ఇంట్లో పొజిషన్స్ కూడా బాగాలేదు. సరే తీసుకొచ్చుకుంది, చెల్లిని తల్లిలాగా చూసుకుంది. పాప పుట్టింది, పెద్ద ఆపరేషన్ చేసింది. ఆ అక్కకి ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లోడు. ఈ చెల్లి కూతుర్ని కానుపు చేసి 6 నెలలు ఇంటి దగ్గర ఉండి మంచి చెడు చూసి పంపించింది. చెల్లి కూతురు అంటే ఎంత ఇష్టం పెంచుకున్నారంటే వాళ్ళ మూడు పెళ్ళాలు ఇద్దరు కన్నా కూతుళ్ళ కన్నా, కన్నా కొడుకు కన్నా కూడా చెల్లి కూతురు అంటే బాగా ఇష్టం. ఇప్పుడు అక్క అంటే చెల్లిని కన్న కూతురులా చూడడమే ఎక్కువ అనుకుంటే, చెల్లి కూతుర్ని సొంత పిల్లల కన్నా ఎక్కువగా చూస్తుంది. ఎంత ఇష్టం అంటే చిన్ని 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 అని చాలా గారాబంగా. ఎంత గారాబంగా అంటే ఇప్పుడు పెదనాన్న అవుతారు కదా, పెద్దమ్మ పెదనాన్న అవుతారు కదా, అమ్మాయికి ముద్దు పెట్టుకోవడానికి పిల్లని, ఆ పాపని ముద్దు పెట్టుకోవడానికి వస్తే పెదనాన్న మీసాలు గుచ్చుకుంటున్నాయి అని అంటే షేవ్ చేసుకుని మరి ఆ పాపకి ముద్దిచ్చే అంత ప్రేమ పెదనాన్నకి. ఇప్పుడు పెద్దమ్మ అంటారా రక్త సంబంధం, పెదనాన్నకి ఆ పాప మీద అంత ఇష్టం ఎందుకు ఉండాలి? ఎందుకంటే చేతుల మీద పెంచారు పసిపిల్లగా ఉన్నప్పటి నుంచి.
పెంచారు కాబట్టి. ఆ ప్రేమ ఎంత గొప్పది అంటే ఆ పిల్ల, ఆ పాప పెరిగి పెద్దదయ్యి పెళ్ళయ్యి ఆ పాపకి ఇద్దరు పిల్లలు పుట్టినా కూడా చిన్ని చూడాలనిపిస్తుందమ్మా, చిన్ని చూడాలనిపిస్తుందమ్మా, ఎప్పుడైనా ఇటు వచ్చినప్పుడు ఒకసారి రావా అడిగే అంత ఇష్టం ఆ పాప అంటే. ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు ఉన్నారంటారా ఎక్కడైనా? కష్టం కదా. ఎంతైనా ఓల్డ్ is gold. ఇంతవరకు పాతకాలంలో ఉన్న ప్రేమ ఆప్యాయతలు ఇప్పుడు లేవు. ఉన్న కొద్దీ గొప్ప రిలేషన్స్ని మనం డబ్బులో లేకపోతే అంటారు కదా, పిల్లనిచ్చి తెచ్చుకోవాలి, డబ్బునిచ్చి తెచ్చుకోవాలని. అలా మనం ఇచ్చి మన రిలేషన్స్ మనమే పాడు చేసుకుంటున్నాం. ఇంతవరకు ఉన్నంత బంధాలు బంధుత్వాలే వేరు కదా. మీకు కనుక ఈ స్టోరీ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye to all.